సహోదరులు భక్తి సింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు. అలసినవానికి ఊరడించు మాటలు. మనలో ప్రతివాడును తన్ను గురించి దేవునికి లెక్క అప్పగింపవలెను. రోమా పద్నాలుగు పన్నెండు. మృతుల పునరుద్ధానమును నిత్యమైన తీర్పును అనున్నవి రక్షణ యొక్క ఐదవ ఆరవ ప్రధానమైన నియమములు. హెబ్రీ ఆరు ఒకటి రెండు. ఒక దినమున మనము మృతుల పునరుద్ధానమును పొందుదుమని నమ్మవలెను. మొదటి కొరింథీ పదిహేను యాభై నుండి యాభై ఏడు వచనములు. ఎవరైతే ఈ సత్యమును నమ్మరో వారు అజాగ్రత్తగా నుందురు. పునరుద్ధానమును గూర్చి నేను నమ్మునది ఏమనగా, నా ప్రభు ఏ విధముగా తిరిగి లేచెనో ఆ విధముగానే ఆయన నా కొరకు తిరిగి రానై ఉన్నాడు. నేను ఆయనను చూచినప్పుడు ఆయనను పోలియుందును. ఎవరైతే మృతుల పునరుద్ధానమును గూర్చి నమ్మరో వారు లోక సంబంధులుగా నగుదురు. ప్రభు యొక్క రెండవ రాకడ కొరకు సిద్ధపడవలెనను కోరిక వారికి ఉండదు. ఆ దినము కొరకు సిద్ధపరచబడుట కొరకే ప్రతి ఆదివారమున మనము ప్రభు బల్లలో పాలు పొందుదుము. మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది త్రాగునప్పుడెల్లా ప్రభు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. మొదటి కొరింథీ పదకొండు ఇరవై ఆరు. మన నిమిత్తము మరణించిన యేసుక్రీస్తు ప్రభువు మనలను తీసుకుని వెళ్ళుటకు, మనకు మహిమా శరీరములను ఇచ్చుటకు మరలా తిరిగి రానై ఉన్నాడని ఆ విధముగా మనము ప్రచురించుదుము. మృతుల పునరుద్ధానమునందు విశ్వాసముంచుట ద్వారానే మనము లోక సంబంధమైన మోసముల నుండి రక్షించబడుతుంది. ఈ భూమి మీద మన జీవితము గురించి లెక్క చెప్పుటకు ఒక దినమున మనము దేవుని ఎదుట నిలవబడవలసి వచ్చును. మనలో ప్రతివాడును తన్ను గురించి దేవునికి లెక్క అప్పగింపవలెను. రోమా పద్నాలుగు పన్నెండు. మన మాటలను గురించి, క్రియలను గురించి దేవునికి లెక్క చెప్పవలెనని దీని అర్థము. నేను మీతో చెప్పునది ఏమనగా, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును. నీ మాటలను బట్టి నీతిమంతుడు అని తీర్పునందుదు, నీ మాటలను బట్టి అపరాధి అని తీర్పునందుదు. మత్తయి పన్నెండు ముప్పై ఆరు ముప్పై ఏడు. నిత్యమైన తీర్పును గూర్చిన నమ్మకము మనము కలిగి ఉన్నయెడల మన మాటల విషయంలో మిక్కిలి జాగ్రత్తగా నుందుము. మన మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలెను. అనుకొనకుండగానే అనేకసార్లు అర్థం లేని మాటలు మాట్లాడదుము. నిత్యమైన తీర్పునందు నమ్మకముంచువారు తమ ధనమును గాని, సమయమును గాని, శక్తిని గాని వ్యర్థపుచ్చరు. మెలకువ కలిగి జీవించుటలో మనము మిక్కిలి జాగ్రత్తగా ఉండవలెను. హెబ్రీ ఆరు ఒకటి రెండులలో చెప్పబడిన ప్రాముఖ్యమైన ఆరు నియమములు కలిసి ఉండును.
మనము వాటిని వేరు చేయలేము. నిర్జీవ క్రియల విషయమై నీవు పశ్చాత్తాపపడిన యెడల, దేవుని యందు విశ్వాసం ఉంచిన యెడల, నీటి బాప్తిసమునందు హస్త నిక్షేపణ యందు సాక్ష్యం ఇచ్చిన యెడల, మృతుల పునరుద్ధానమునందు నిత్యమైన తీర్పునందు నీవు విశ్వాసం ఉంచిన యెడల, నీవు బలమైన పునాది మీదకు వచ్చి ఆత్మీయంగా ఎదిగెదవు.